నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Srividya ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. జయప్రద గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
బాగున్నారా జయప్రద గారు?
చాలా బాగున్నానన్న.
బాగున్నారు. జయప్రద గారు బోర్డు మీద ఆల్రెడీ రాశారు రాశి ఫలాలు ప్లస్ చంద్రగ్రహణం. ఎస్, ఈ సెప్టెంబర్ మాసం చంద్రగ్రహణంతో వస్తోంది కాబట్టి ఆ సెప్టెంబర్ మాసానికి సంబంధించిన రాశి ఫలాలు తెలుసుకుందాం.
అవును.
అంటే ఎంటైర్ మంత్ కి సంబంధించి చంద్రగ్రహణం రీత్యా ద్వాదశ రాశులకి వచ్చేటటువంటి ఫలితాలు. ఇది కొత్త రకమైనటువంటి ఒక కాన్సెప్ట్, ఖచ్చితంగా ఇప్పటిదాకా ఎవరితో చేయలేదు.
తప్పకుండా నాన్న. అవును. అవును.
సో మరి చెప్తారండి, ఎలా ఏర్పడుతోంది అసలు చంద్రగ్రహణం?
తప్పకుండా.
సెప్టెంబర్ మాసం గ్రహస్థితులు ఎలా ఉండబోతుంది?
మనకి సెప్టెంబర్ మాసంలో చంద్రగ్రహణం అనేది ఏడో తారీఖు ఏర్పడుతుంది. సో ఏడో తారీఖు సాయంకాలం నుంచి కొంచెం చంద్రగ్రహణ ప్రభావం ఉంటుంది. ఏదైనా మనకి అశౌచము అని అంటాం, మైలు అని అంటాం అంటాం, అలాగే గ్రహణం కూడా అంతే. ఈ గ్రహణ సమయంలో మన పెద్దలు, పూర్వీకులు, పురాణాలు చెప్పింది అంటే ఈ గ్రహణ సమయంలో అందరం కూడా ఒక అశౌచాన్ని పా- పాటించాలి అని చెప్పారు. ఈ అశౌచం పాటించడం అంటే ఏంటంటే మైలు పడతాం అని. అంటే సాయంకాలం నుంచే ఈ చేసే కార్యక్రమాలన్నీ అక్కడితో దైవ సంబంధించిన కార్యక్రమాలు అంటే పూజలు, పునస్కారాలు. ఆ రోజు పౌర్ణమి. సో పౌర్ణమి రోజు చాలా మంది విశేషంగా సాయంకాలం చంద్రుని చూస్తూ పాలలో లలిత సహస్ర చూస్తూ పాలలో చంద్రుని చూస్తూ లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం ఇలాంటి పారాయణలు చేస్తాం.
చేస్తారు చేస్తారు.
అయితే ఆ రోజు మనం చేయలేం. సో నాలుగింటికల్లా అన్ని పనులు అవగి అవజేసేసి ఇంక అక్కడి నుంచి ఇంకా మనం మైలు పడతాం కనుక ఆహార నియమాలు కూడా ఆహారం కూడా తీసుకోకుండా ఉండడమే మంచిది. చాలా మంది ఉపాసకులు ఏంటంటే మధ్యాహ్నం పన్నెండు తర్వాత ఏమి తినరు.
ఓ
సో మేమందరం ఏంటంటే మధ్యాహ్నం పన్నెండింటికి భోజనం చేసామంటే మళ్ళీ మన్నాడు మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట వరకు భోజనం వైపు వెళ్ళాం, ఆహారం తీసుకోం. అయితే ఇది అందరికీ వర్తించుతుందా అంటే అందరికీ వర్తిస్తుంది. ఎందుకంటే ఎవరికైనా ఈ గ్రహణం అనేది అశుభకర్యం, అశుభమే కానీ శుభమైతే కాదు.
రైట్ రైట్
ఇది మనం చెప్పింది పురాణాల్లో. అందుకని ఈ గ్రహణ స్థితి ఏంటంటే సాయంకాలం నుంచి ప్రారంభం అయితే రాత్రి తొమ్మిది యాభై ఏడుకి పడుతుంది గ్రహణం. ఈ గ్రహణ సమయంలో చేసుకోవాల్సిన పరిహారాలు, నియమాలు ఇవన్నీ కూడా రాసులు ఏ రాశి వాళ్ళకైనా ఇప్పుడు మొత్తం ఆ సపరేట్ చెప్తాను.
సపరేట్ సపరేట్ గా చెప్తారా?
తర్వాత ఖగోళంలో మొత్తం మొత్తం జరిగే విషయం కనుక అందరికి వర్తిస్తుంది.
Of course
ఇప్పుడు మాకు బాగుంది మాకు బాగాలేదని కాదు, ఇక్కడ జరుగుతున్నప్పుడు పక్కవాడి ఇల్లుకి తగలబడిపోతుంటే కాలుతుంటే ఆ కొంచెం మంట మన మనకు తగులుతుంది, ఆ సెగ మనకు మనం ఉంటుంది.
సెగ ఉంటుందిగా.
సో అలాంటి ప్రభావాలు కొన్ని రాసులకి కొన్ని రాసులకి ఖచ్చితంగా వాళ్ళకి ఆ ప్రమాదం అనేది కొంచెం ఉంది కనుక ఆ ప్రమాదాలకు వీళ్ళు పరిహారాలు చేసుకుంటే ఉత్తమమైన మార్గాలు, ఫలితాలు కూడా ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు.
రైట్ రైట్ సెప్టెంబర్ మాసంలో ఓవరాల్ గా ఎట్లాంటి గ్రహస్థితి ఉండబోతుంది? అంటే రవి బుధుల కే కలయిక అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉంది, రవి బుధ కేతువులు.
రవి, బుధుడు, కేతువు సింహరాశిలో ఉన్నారు ఇప్పుడున్న పరిస్థితి.
అవును అవును
కన్యా రాశిలో మనకి కుజుడు ఉన్నాడు. తర్వాత మీన రాశిలో శని భగవాన్ వక్రించి ఉన్నాడు.
అవును అవును
మిథున రాశిలో గురువు ఉన్నాడు. తర్వాత మనకి శుక్రుడు కర్కాటక రాశిలో ఉన్నాడు. తర్వాత మనకి రాహు కుంభరాశిలో ఉన్నాడు. ఈ విధంగా మన గ్రహస్థితి చూసుకుంటే గ్రహస్థితి అన్ని గ్రహాలకి ఆటోమేటిక్గా ఇప్పుడు ఎలా ఉంది మనకి ఒకసారి చూడండి. గురువు, శుక్రుడు, రవి, బుధ, కేతువు, కుజుడు.
రవి, బుధ, కేతు, కుజుడు, ఐదు గ్రహాలు, ఆరు గ్రహాలు ఉన్నాయి.
అంటే ఎన్ని గ్రహాలు ఉన్నాయి ఇక్కడ లైన్ గా? ఆరు గ్రహాలు. మన గ్రహణం ఎక్కడ పడుతుంది?
ఆరా one two three four five six అంతే.
ఆరు గ్రహాలు ఉన్నాయి. ఇక్కడ గ్రహణం మనకి ఇక్కడ ఇక్కడ పడుతుంది.
ఇక్కడ పడుతున్నాను.
ఇక్కడి నుంచి రాహు ఎక్కడ చూస్తున్నాడు చూపులు వీక్షణ?
సప్తమ స్థానం.
సప్తమ స్థానం రవిని, బుధుని, కేతుని చూస్తున్నాడు.
అవును.
అంటే రవి నక్షత్రం వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది, కేతు నక్షత్రాల వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది, బుధ నక్షత్రం వాళ్ళకి కూడా ఇబ్బంది ఉంటుంది.
అమ్మో. ఓ
ఇక్కడ కుంభరాశిలో జరుగుతున్నప్పుడు రాహు రాహు నక్షత్రం వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. కుంభరాశిలో జరుగుతుంది. కుంభరాశిలో ఎవరు ఏ నక్షత్రం జరుగుతుంది? పూర్వభాద్ర నక్షత్రం జరుగుతుంది. పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. అలాగే కుంభరాశిలో ఉన్న శని భగవాన్ ఒక నక్షత్రాలు, ఆ నక్షత్రం వాళ్ళకు కూడా ఇబ్బంది ఉంటుంది.
ఓ
ఇక్కడ మరి గ్రహణం ఎవరికి లేదనుకుంటాం మనం? అందరికీ గ్రహణం ఏర్పడింది. కాకపోతే వంద శాతం అనుభవించే వాళ్ళు ఎనభై శాతం, డెబ్బై శాతం, యాభై శాతం, ముప్పై శాతం ఇలా అనుభవించాలి.
అలా
ఇది గ్రహణ స్థితి, ఇది గ్రహస్థితి కూడా మనకి. సో ఇప్పుడు ఈ గ్రహస్థితి ప్రకారం మనం ఈ మా ఈ మాసంలో చూసుకుందాం మనకు మేషరాశి వాళ్ళకి ఏం ఫలితాలు ఉంటాయి.
అంటే అది చూద్దాము. కానీ కుజుడు కూడా మారబోతున్నాడు కదా పదమూడో తారీఖు నుంచి, అంటే మనం సెప్టెంబర్ రాశి ఫలాలు కూడా చెప్తున్నాం కాబట్టి కుజుడు మారుతున్నాడు తులారాశిలో.
పదమూడో తారీఖున అన్నది అంతే. కుజుడు తులారాశిలోకి.
ఊరట ఉంటుంది అనుకోవచ్చా?
ఏ రాశి వాళ్ళకి? మేషరాశి వాళ్ళకి చూద్దాం. ఒక్కొక్క రాశి చెప్తాను.
మామూలుగా కన్యారాశి అనేది ఆయనకి
జనరల్ గా కన్యా రాశిలో ఉన్నప్పుడు ఆపోజిట్ లో శని కుజుడు కలయిక వీక్షణ ఉంది కనుక, కాకపోతే వక్రించి ఉన్నారు కనుక కాస్త మనకి రిలీఫ్.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఈ పాటికి మనం మాట్లాడుకుంటున్నాం అంటే ఇవాళ ఇంత ప్రశాంతంగా మాట్లాడుతున్నాం అంటే శని భగవాన్ వక్రించి ఉన్నాడు అక్కడ మీన రాశిలో.
okay okay
అందువల్ల కుజుడు ఇక్కడ ఉన్నా ఇక్కడి నుంచి మారినా మనకి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే
ఎందుకు ఇబ్బంది ఉండదు అంటే శని భగవాన్ వక్రించి ఉన్నాడు.
right.
అదే శని వీక్షణ ఉండుంటే మనం ఇంతకుముందు విన్నాం కదా చాలా విషయాలు, ఆడవాళ్ళు శక్తుల్లా మారిపోయి ఒక్కొక్కరిని ఉతికేయడం ఆరేయడం అన్ని జరుగుతున్నాయి కదా మనకి. అంటే చాలా చాలా వింటున్నాం కదా, అవన్నీ చెప్పడం ఇష్టం లేదు. కానీ భార్యలు భర్తలు, భర్తలు భార్యలు ఇవన్నీ చేసుకునే ఏవైతే కర్మలు ఉన్నాయో అవన్నీ మనం చెప్పలేము. అలాంటి జరుగుతున్నాయి కదా, అవన్నీ ఆగడానికి కారణం శని భగవాన్ వక్రించడం వల్ల.
వక్రించి ఉండడం వల్ల ఓకే, ఎంత అదే ఊరట.
అదే ఊరట మనకి.
రైట్. సరే, అయితే ఇక మరి సెప్టెంబర్ మాసం ఫలితాలు ప్లస్ చంద్రగ్రహణానికి ఏ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు సవివరంగా తెలుసుకుందాం. ద్వాదశ రాశులకి సంబంధించి జన్మరాశిలోనే చంద్రగ్రహణం ఒక ఇంత ఇబ్బంది పడుతూ భయపడుతూ ఉన్నారు.
అవును
అయ్యో, పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళైతే ఆ నా నక్షత్రం మా నక్షత్రాల్లోనే జరుగుతోంది ఈ గ్రహణం అని.
అవును
మరి ఎట్లా ఉండబోతోంది కుంభరాశి వారికి?
తప్పకుండా నాన్న. గ్రహణం ఒక ఇంపాక్ట్ చెప్తాను తర్వాత. ముందైతే కుంభరాశి వాళ్ళకి ఈ మాస ఫలితాలు. ముందు మాస ఫలితాల్లో వచ్చేసి చంద్రగ్రహణం ఏడో తారీఖు పడుతుంది.
మాస ఫలితాలు.
ఈ లోపు వీళ్ళకి జరిగే విషయాలు పరిణామాలు ఏంటంటే ఆరో స్థానంలో వీళ్ళకి శుక్రుడు కుంభరాశి వాళ్ళకి.
యా యా
అందువల్ల ఏంటంటే కోరికలు ఎక్కువగా పెరుగుతాయి. దాన్ని తగ్గించడం ఆలోచించ ఆలోచించే మార్గం చేయండి. ఎందుకంటే ఎక్కువ కోరికలు కొనాలి, చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ రాహు ఉన్నాడు కుంభరాశిలో, ఆరో స్థానంలో శుక్రుడు ఉన్నాడు. దీనివల్ల ఏంటంటే ఎక్కువ కోరికలు, ఆలోచనలు, ప్రవాహం ఎక్కువగా ఉంటుంది.
ఉంటాయా?
ఎంత ప్రవాహం ఉంటుందంటే ఏదైనా వస్తువు కొనాలంటే అప్పు చేసైనా కొనేద్దాం, అది కావాలి మనకి.
అయ్యో.
సో ఏముంది నెక్స్ట్ మంత్ తీర్చేద్దాం, ఆ మంత్ తీర్చేద్దాం అనుకుంటారు. ఇలాంటి అప్పుల జోలికి వెళ్లకుండా ఈ మాసంలో వీళ్ళు కోరికల్ని అదుపులో పెట్టుకుంటే అనుకూలంగా జరుగుతుంది. ఇది ఈ మాసంలో వీళ్ళు చేస్తుంది. రెండోది ఏంటంటే సప్తమ స్థానంలో రవి, బుధ, కేతువులు. దీనివల్ల ఏంటంటే కాస్తంత ఉద్యోగాల్లో ప్రమాదాలు ఉన్నాయి. పై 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 ఆఫీసర్లతో వీళ్ళకి వాళ్ళకి కాస్త వాదనలు రావడం కానీ, ఏదో ఒక మాట్లాడడం కానీ. ఇక్కడ కుంభరాశిలో రాహు ఉండడం వల్ల ఇంపాక్ట్ ఏంటంటే వీళ్ళు ఈ ఉద్యోగం ఇంకో ఉద్యోగం చేసుకుంటే వీడు వీళ్ళు సలాం కొట్టేది అనే ఒక తత్వాన్ని తెప్పిస్తాడు. ఎందుకంటే అష్టమ స్థానంలో కుజుడు. సో ఎప్పుడుకైనా మనకి కష్ట సుఖాలు ఏమైనా అష్టమ స్థానం అష్టభావాన్ని చూస్తాం కనుక అక్కడ కుజుడు ఉన్నాడు కనుక అగ్రెసివ్గా ఆ పోతే పోనీ ఇంకోటి వస్తుంది నీకు అని చెప్పి చెప్తాడు. మనం ఇది చేసేస్తాం అనుకో, అదేం రాదు, మనం కష్టపడాలి మళ్ళీ. అందుకని కాస్త ఓర్పు సహనంతో ఈ మాసంలో వీలు చేసుకోవాల్సింది ఏంటంటే ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, ఉద్యోగాల్లో ఉండేవాళ్ళు చాలా సాఫీగా కామ్గా, అది ముఖ్యంగా గవర్నమెంట్ ఉద్యోగాలు ఉన్నవాళ్ళు గవర్నమెంట్ జాబులు పోయే అవకాశం కానీ గవర్నమెంట్ జాబులు సస్పెండ్ అయ్యే అవకాశాలు కానీ ఉన్నాయి ఎక్కువగా. సో సస్పెండ్ చేసినా బాధే, ఏదైనా అవమానించినా బాధే, పోయినా బాధే. అందుకని వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. రెండోది వ్యాపారాలు చేసేవాళ్ళు. సో కొంచెం కస్టమర్లతో కాస్త కాస్తంత గొడవలు, డిస్కషన్స్, ఆర్గ్యుమెంట్స్, కొంతమంది వీళ్ళ మీద కాస్త నోటీసులు పంపించడం, కోర్టు నోటీసులు పంపించడం, మీ ప్రోడక్ట్ బాగాలేదనో, మీరు బాగాలేదని చెప్పింది మీరు చేసిన వ్యాపారంలో మాకు అనుకూలంగా లేదనో, లేదా పార్ట్నర్స్ మధ్యన చిన్న చిన్న గొడవలు, ఇలాంటి మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది కనుక వ్యాపారస్తులు జాగ్రత్తగా ఉండాలి. ఇక మిగతా వాళ్ళందరికీ నార్మల్ ఫలితాలే. ఒక ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు వీళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రొఫెషనల్స్గా ఉన్నవాళ్ళు, ప్రొఫెషనల్గా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ కోసం ఇంపాక్ట్ ఏంటంటే సప్తమ స్థానంలో వీళ్ళు ఉన్నారు కనుక ఖచ్చితంగా కాస్త ఇంపాక్ట్ వీళ్ళకి కొంచెం నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ అయితే కాదు. ఈ నెగిటివ్ ఇంపాక్ట్ నుంచి బయటపడాలంటే వీళ్ళు జాగ్రత్తగా ప్రతి ఒక్క విషయాన్ని వీళ్ళు ఆచితూచి అడుగు వేసుకోవాలి. ప్రొఫెషనల్గా ఉన్నాక మనకు అన్ని తెలుసు అని అనుకోకూడదు. ఇవాళ రోజున అడ్వకేట్ కూడా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది ఈ కుంభరాశి వాళ్ళకి. సో అడ్వకేట్స్కి ఏ ప్రాబ్లం వస్తుంది, ఎవరికి వాళ్ళు వాళ్ళే కేసులు వేస్తారు దాన్ని అనుకోవచ్చు. అలా లేదు, అడ్వకేట్ కూడా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది కనుక జాగ్రత్తగా ఉండాల్సిన విషయం వీళ్ళు. మిగతా అందరికీ సామాన్యమైన ఫలితాలే, పెద్ద ఇబ్బంది ఏం లేదు. పిల్లలైనా పెద్దవాళ్ళకైనా ఈ కుంభరాశి వాళ్ళకి నార్మల్ ఫలితాలే. కాకపోతే గ్రహణం ఒక ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది, దాని గురించి మనం సపరేట్ గా ఒక వీడియో చెప్తాను. ఇప్పుడు మాస ఫలితాల్లో వీళ్ళకి ఏంటంటే ఈ మాసంలో పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే ఒక మంత్ర అనుష్ఠానం సం సర్వణ భవ, శం సర్వణ భవ అనే మంత్రాన్ని ఎక్కువగా చేసుకోవడం, ఈ గ్రహణం ఇంపాక్ట్ నుంచి బయటపడతారు. ఇది చేసుకోవాలి. ఇది ఎప్పుడు చేసుకోవాలంటే మాక్సిమం ఎవరైనా సరే ఎక్కువసేపు ఆహారం తినకుండా ఉండగలమేమో ఆలోచించండి. ఒక్కరోజు ఉపవాసం ఉందామా అనుకోండి, చాలా మంచి చాలా చాలా ఇంపాక్ట్ ఉంటుంది మీకు, చాలా ఇంపాక్ట్.
అవునా? ఏదో ఒక రోజును చూస్ చేసుకుని మీ ఇష్ట దేవత రోజును చూస్ గ్రహణం రోజు
కాదు కాదు, ఈ గ్రహణం రోజు గ్రహణం రోజు ఉండండి, ఏదో ఒక రోజు ఈ మాసంలో ఉండాలి, ఫుల్ డే. అది ఏకాదశి అవన్నీ కాకుండా గ్రహణం పెట్టుకోండి.
ఓకే,
ఈ గ్రహణం ఇంపాక్ట్ మీకు చాలా బాగా పనిచేస్తుంది. మహా అయితే మధ్యాహ్నం పదకొండింటికల్ తినేయండి, పదకొండు నుంచి మళ్ళీ మన్నాడు పదకొండు రోజు తినకుండా ఉండగలుగుతారేమో బాగా ఆలోచించండి. ఒక్క రోజు ఏం చనిపోం, అది డాక్టర్స్ కూడా చెప్పారు.
<laughs>
నిద్రపోతే మూడు రోజులు నిద్రపోలేకపోయినా రెండు రోజులు ఆహారం తినకపోయినా చనిపోవంట, తర్వాత దాటితే పల్స్ డౌన్ అవుతాయంట. అందుకని మీరు ఏమైనా చనిపోం కనుక మీరు ఉండగలుగుతారేమో ట్రై చేయండి. ఇది ట్రై చేస్తే చాలా చాలా లాభకరమైన విషయం. ఎందుకంటే ముఖ్యంగా ఈ కుంభరాశి వాళ్ళకి ఈ మాసంలో జరిగేది ప్రమాదమైనది అనారోగ్య సమస్య. ఈ అనారోగ్య బయట సమస్య నుంచి బయటపడాలంటే ఒక రోజు మొత్తం శరీరానికి రెస్ట్ ఇవ్వండి, ఇస్తే మీకు మంచి ఫలితాలు వస్తాయి. గ్రహణ సమయంలో రాత్రి ఒంటి గంట తొమ్మిది యాభై ఐదు నుంచి ఒంటి గంట వరకు ఏదైతే గ్రహణ సమయం పడుతుందో, గ్రహణ సమయం పట్టగానే ఉన్న బట్టలతో వెళ్ళి స్నానం చేసేసి పొడి బట్టలు కట్టుకొని ఒక మంచి ఆసనం వేసుకొని కూర్చొని మంత్రం సం శరవణ భవ శరవణ భవ అనే మంత్రాన్ని చేసుకుంటూ ఉండండి.
సం శరవణ భవ
లేదు మాకు రాలేదు నోరు తిరగటంటే సుబ్రహ్మణ్యాయ నమః సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం అని చెప్పేసి చదువుకోండి.
చాలా బాగుంటుంది.
ఎందుకంటే చాలా వరకు మనం ఈ భజనలో కూడా విన్నాం, సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం అనేసి.
అవును. సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం.
ఇది చదువుకోవచ్చు. ఇది మీకు రాకపోతే ఇది చదువుకోవచ్చు. ఇది వింటూ కంటిన్యూ చేస్తూ ఉంటే, చాంటింగ్ చేస్తుంటే మీకు ఆరోగ్యం విషయంలో చాలా బాగుంటుంది. అయితే ఆరోగ్య విషయంలో చాలా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి జాగ్రత్త పడాలి.
రైట్
ఇది కుంభరాశి వాళ్ళు తీసుకోవాల్సిన పరిహారాలు.
రైట్ చాలా చక్కగా తెలియ.